ప్రియమైన వాళ్ళారా, మరి ప్రార్థనతో కార్యక్రమం ఆరంభించుకుందామండి. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు, మహాగణుడు, మహిమాన్వితుడు పొగడబడుచున్న మా గొప్ప దేవుడా, మమ్మల్ని నిర్మించిన మా కన్న తండ్రి, మీ ఘనమైన ప్రేమను బట్టి మీ పాదములకు నమస్కరిస్తున్నాం నా తండ్రి. అలాగే మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రము చెల్లించుకుంటాం నాయన. తిరిగి రాత్రికాల సమయంలో మీ బిడ్డలుగా మేము సమకూడి మేము ఘనపరుస్తూ ముందు కొనసాగుతుండగా మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి తండ్రి. ఈ ప్రార్థనా కార్యక్రమంలో తండ్రి ఆరంభం నుంచి అంతవరకును మీ చిత్త ప్రకారంగా జరిగించడం కూడా మొరపెట్టుకుంటాం నా తండ్రి. మరి ముఖ్యంగా ఈ సమయంలో నన్ను గూర్చి పాడుటలో, కీర్తించుటలో మీ ఆత్మ సహాయాన్ని మాకు దయచేయండి తండ్రి. నాయన మరి పాడుటకు చక్కటి స్వరమును, మీ ఉద్దేశాన్ని వివరించుటకు మీ ఆత్మ సహాయాన్ని మాకు అనుగ్రహించి నా తండ్రికి మీరు మా ద్వారా మహిమ పొందని కూడా మొరపెట్టుకుంటాం నాయన. మేలు చేత నింపండి, కృపలు బలపరిచి మీరే మీ చిత్త ప్రకారంగా ఈ కార్యమంతట్లో కూడా మమ్మల్ని పనిముట్లుగా వాడుకుంటూ, అలాగే తండ్రి మీ మా మనసుతోనూ హృదయంతోనూ ఆత్మతోనూ మిమ్మల్ని కీర్తిస్తూ ముందు కొనసాగుటకు సహాయం దయచేయమని, కృపలో బలపరచమని మా ప్రభును మీ క్రీస్తు వారి నామమున ప్రార్థించి వినతి వేడుకొచ్చున్నాం మా తండ్రి, ఆమేన్. నిజంగా మా నిర్మాణాన్ని గురించి ఆలోచించాలి. ఆలోచించేంత వరకు మన జీవితం ఏంటో మనకు అర్థం కాదండి. ఏదైనా ఒక వస్తువును మనం కొనాలి అన్నా, ఏదైనా ఒక వస్తువును తీసుకోవాలన్నా, లేక ఏదైనా ఒక వస్తువును మన కష్టార్జితముతో దాన్ని సంపాదించాలంటే కూడా ఒకటికి పదిసార్లు ఆలోచిస్తాం. ఓకే, అయితే ఇప్పుడు వస్తువు కాదు కానీ దేవుడి కష్టం ఎందుకు అర్థం కావడం లేదో అది మనకు లేక మనం తెలుసుకోవాలి. దేవుని కష్టాన్ని మనం ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నాం? దేవుని యొక్క కష్టం లేక దేవుని ప్రయాస లేక దేవుని యొక్క నిర్మాణం, మానవుడు నిర్మించాడు కదా, అలా నిర్మించడానికి ఆయన తన ప్రణాళిక ప్రకారంగా నిర్మించాడు మనం చూసాం కదా. ఒకడు జున్ను గడ్డను పేరబెట్టినట్లు నీవు నన్ను పేరబెట్టితివి కదా అంటాడు యోబు గ్రంథంలో మనం చూసినప్పుడు. మరి ఆ విధంగా ఆయన మనిషిని ఎందుకు అలా నిర్మించాలి? అలా ఎందుకు మరి జున్నుగడ్డ పేరబెట్టినట్లు పేరబెట్టాలి? అది ఆలోచించగలిగితే, అలా ఆలోచిస్తే అందులో ఉన్న కష్టం అర్థమవుతుందండి. ఎందుకంటే ఒకసారి మనం గమనించినప్పుడు ఏదైనా కానీ కూడా కష్టం విలువ తెలియాలంటే కష్టం విలువ తెలియాలంటే దాని యొక్క ముందు వెనక తెలిస్తే కానీ మనకు అది అర్థం కాదు. చిన్న సింపుల్గా కొన్ని ప్రశ్నలు వేస్తాను నేను, మీరు నాకు సమాధానం చెప్పాలి. మనం ప్రతిరోజు కూడా ఆహారం తింటుంటాం కదా. పెరుగు ఉంటుందా? పెరుగు ఎట్లా తయారవుతుంది? పాలు తోడేలా. పాలు తోడేసాము, అయిపోతుందా? ఇప్పుడు పాలు తోడేసినాము, ఇంకా వంట తీసుకొస్తే పెరుగు అయిపోతుందా? పాలు పెరుగు కొద్దిగా తోడేశారు, మరి ఇప్పుడు వేసాను, ఒక ఐదు నిమిషాలకు పది గంటకో తీసేసుకొని తీసుకొచ్చి ఇచ్చాను, లేక తీసుకొని తెరిస్తే అది పెరుగు అవుతుందా? పోని ఉదయానికి అవుతుంది. ఎట్లయింది? పగలు రాత్రి అవుతుందా? అవుతుందా? ఆ మధ్యలో ఏం జరిగింది ఇప్పుడు మనకు తెలియాలి కదా. హ్యాపీగా అమ్మ పెరుగైందని చేసిన తిండులు తింటాం, ఓకే, ఎవరు ప్రతి ఒక్కరు తింటాం. కానీ పెరుగు పెరుగు ఎలా తయారవుతుంది? లాక్టో ఓకే, అంటే ఆ వైరస్ అంటే మరి ఆ అందులో ఉన్నటువంటి ఆ మారడానికి ఒక గుణం ఉంటుంది. అంటే ఆ గుణాన్ని ఎవ్వరు కూడా చేయలేరండి. ఎవరు కలుగుతారా? ఎవరు చేస్తారా? ఎవ్వరు. ఒకళ్ళు రాత్రంతా మెలుకొని పాలు పెరుగు తోడేసి అని చెప్పి దాన్ని అట్లే చూసుకుంటూ కూర్చున్నా కూడా అది కాదు. అది అందులో జరగాలి అంటే కొన్ని కొన్నిసార్లు మీరు గమనించండి, ఆ పాలు పెరుగు మరి తోడేసినప్పుడు కూడా అది పెరుగు కాదు. కారణం ఏంటి? వాటిలో ఉండవలసినటువంటి బట్టి ఆ ఉండడానికి అంటే వాటిలో ఉండవలసిన ఏదైనా నాకు నోరు తిరగడం లాక్టో లాక్టో అంటే అవి ఖచ్చితంగా ఉండాల్సిందే. అవి లేకపోతే కాదండి. నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే మనిషి చూస్తున్నాడు, బాగుంది టేస్ట్ అంటున్నాడు, తినేస్తున్నాడు అంతవరకే. కానీ వాటి వెనకాల ఏముందో తెలియదు. పోనీ ఇదంటే మనకు అర్థం కాదనుకోండి, ఒక విషయం చెప్తాను. సరే, మీరు విత్తనం విత్తేస్తారండి, విత్తనం విత్తారు కదా, విత్తనాలు విత్తారా విత్తరా? టైం అయిపోయింది, మీ ముఖాలు కొద్దిగా మా వాడు వాడు పడ్డదండి కొద్దిగా, ఎందుకంటే ఇంతసేపు చెప్పింది మీకు అర్థం కావాలంటే ఇవి అర్థం కావాలి మీకు. మీరు విత్తనం విత్తే విత్తుతారు కదా, విత్తుతారు. విత్తిన తర్వాత అది ఎప్పుడు మొలకెత్తుంది? ఓకే, నేను అదే అడుగుతున్నాను. ఏం ఇప్పుడు విత్తే మళ్ళీ గంటకి మరి మొలకెత్తాను అడుగుతాను, నేను అంటలేను. ఓకే, మొలకెత్తుంది కదా, ఈరోజు మీరు విత్తేస్తే ఒక రెండు రోజులకో ఒక మూడు రోజులకు కానీ కదా. ఓకే, మరి ఈ మధ్యలో ఏం జరిగింది?
ఏం జరిగింది అంటే, నేను ఎందుకంటే అక్కడ వెనక ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు, మనకు తెలియదు. కాబట్టి ఏమంటాడు, మాకేం తెలుసు ఇప్పుడు, అదో చెప్తున్నాడు కదా, మాకేం తెలుసు అంటే. వాస్తవానికి ఇదే కాదు, ఏదైనా కానీ కూడా దాని వెనక ఏం జరుగుతుందో తెలియనంత వరకు మనకు తెలియదండి. అవునా? అదే దేవుడు అంటుండే ఇక్కడ ఆ మాటలే మనం అందుకే ఒక మాట మీరు గమనించండి, యోబు గ్రంథంలో ఉన్న మాట మరి మనకు చెప్తున్నాడు ఇక్కడ ఏడో పన్నెండో అధ్యాయం ఏడో వచనం. ఆ మృగములను విచారించుము, అవి నీకు బోధించును. ఆకాశ పక్షులను విచారించుము, అవి నీకు తెలియజేయము. భూమిని గూర్చి ధ్యానించిన యెడల, నేను మీరు వీటి గురించి మీరు సెర్చ్ చేయండి, మరి మీరు కూడా ఒక సైంటిస్ట్గా మారి అద్ద బుద్ధద్దాలు తీసుకుని వెళ్ళి మొత్తం వెళ్ళండి అని నేను చెప్పడం లేదు ఇక్కడ. బట్ ఇందులో ఉన్న ఒక కాన్సెప్ట్ అంటే ఒక విధానం ఉంది, ఆ విధానం మీరు గమనించండి. ఏమన్నా తెలుసా? ఆక మృగములను మృగములను విచారించు. ఏం చేయాలా? విచారించండి ఏడ్చమని, అంతే కదా. విచారం అంటే ఏడ్చడమే కదా. మరేం చేయాలా? ఆ వాటి గురించి బాగా ఏంటి పక్షులు ఎలా ఏం కదా, వీటి వీటి యొక్క గమ్యం ఏంటి, ఎట్లా పుడుతున్నాయి, ఎలా వస్తున్నాయి, తర్వాత ఏమైపోతున్నాయి అని విచారించాలా. విచారిస్తే ఏం చేస్తాయంట? అవి నీకు బోధిస్తాయంట, బోధిస్తాయి. ఓకే, అక్కడ రెండవది ఏంటి తెలుసా? ఆకాశ పక్షులను ఇవి కూడా విచారించండి. ఓకే, మూడవది భూమిని విచారించమనలేదు ఇక్కడ. ఏమన్నాడు? ధ్యానించిన ఎడల, ధ్యానించిన ఎడల కదా అవి నీకు బోధించును. నెక్స్ట్, సముద్రములోని చేపలు నీకు, సముద్రంలోని చేపలు నీకు దాన్ని వివరించును. వీటన్నిటిని బట్టి ఆలోచించు. దేవుడి కష్టం, నీ నిర్మాణం యొక్క కష్టం తెలియాలంటే ఇప్పుడు ఏం చేయాలా? విచారించాలా, ధ్యానించాలా? అప్పుడు అవి వివరి ఓకే, యోచించాలా. మూడు సంగతులు మనం చూసాం ఇక్కడ. ఉన్నాయి, మూడు ఉన్నాయి. విచారించ విచారించాలా, విచారించాలా, ధ్యానించాలా, యోచించాలా. ఈ విధంగా చేస్తే అప్పుడు అవి బోధిస్తాయంట. ఏవి? నువ్వు విచారిస్తే బోధిస్తాయి. ఏదైనా విచారించండి మీరు, ఏదైనా విచారించండి. ఉదాహరణకు మనకు బంగారు కావాలండి. బంగారు దగ్గర వెళ్ళి అన్నిటినే పెట్టేట్టు లైట్లు ఇట్లా వేసాడు, బాగా బాగా జిగగలు ఉంటారు వేసి, దో అమ్మా ఇది కూడా బంగారే ఇట్లా పెట్టినాడు, అవి బాగా మెరుస్తుంది, అవి పెట్టి అబ్బా బంగారం మేము తీసుకుంటా మీరు తీసుకుంటారా? టెస్ట్ చేస్తారు. పోనీ నాలాంటి కూడా ఊర్లోకి వచ్చి బంగారం అమ్ముతున్నాను అనుకోండి, అప్పుడు మీరు తీసుకుంటారా? మనకు గుడ్డి గుర్తుంటాయి కదా, గీసి అంటే ఇవి. కాబట్టి నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఏదైనా కానీ కూడా విచారణ, ధ్యానము, యోచించడం, ఈ మూడు ఎప్పుడైతే మనకు మనం చేస్తామో అప్పుడే మనకు దాని వెనక ఉన్నటువంటి ఆ బ్యాక్గ్రౌండ్ అంటాం కదా, ఆ వెనక ఎంత కష్టపడ్డాడో, ఎంత దానికోసం ప్రయాసపడ్డాడో, ఎంత ఆలోచించాడో అర్థమవుతుంది. కాబట్టి దేవుని కష్టం నీకు ఎందుకు అర్థమైతే లేదంటే, ఒకనాడైనా దేవుని మాట నువ్వు విచారించావా? లేక దేవుని మాటల గురించి ఆలోచించావా? ధ్యానించావా? లేక దేవుడు కలిగించేవి ఇవన్నీ ఉన్నాయి కదా, ఆకాశం ఉంది కదా, నక్షత్రాలు ఉన్నాయి కదా, భూమి ఉంది కదా, ఇవన్నీ చూసినప్పుడు వాటిని ఎప్పుడైనా విచారించావా? నాకెందుకు వాటి గురించి ఆలోచన, నాకెందుకు, నా పని నాకు మస్తు ఉంది. ఏ పని? ఏ పని ఉందమ్మా? నా పని నాకు మస్తు ఉందంటే ఏ పని ఉంది? పొద్దునంగా పోవాలా, రాత్రంగా రావాలా. ఎంత పనో కదా. నేను ఎనిమిదిన్నరకే బంద్ చేద్దాం కూడా నాకు మరి ఇంకా ఎట్లే పోతుంది. కాబట్టి గమనించండి, అంటే ఈ రోజు మనం చేస్తున్నటువంటి పెద్ద మిస్టేక్ ఏంటంటే, అసలు వాక్యం వింటున్నాం మంచిదే, కానీ ఆ వాక్యాన్ని వింటున్నాం మరి మనము విచారించడం లేదండి, విచారించడము లేదు. అందుకే దేవుడు కూడా అదే చెప్పాడు, అదే చెప్పాడు. ఏం చెప్పాడు తెలుసా? ఒక మాట మీకు ముగిచేస్తాను ఇక యిర్మీయా గ్రంథం. ఎందుకంటే కష్టం అర్థం కావాలంటే ఇది కొందరు అంటుంటారు ఏమంటే, మరి బాధపడితే తప్ప బాధపడితే తప్ప బోధపడదంట, బాధపడితే తప్ప అని అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు ఎదుటి వాళ్ళు బాధతో ఉన్నారనుకోండి, పాపం ఎట్లా ఉంటాం చెప్పండి. ఎందరు నేను నా గురించి చెప్తానులేండి, నేను ఎందుకంటే ఎవరి గురించి చెప్పడం బాగుండదు కదా. నేను ఎప్పుడు కూడా ఇంట్లో ఉండనండి, సామాన్యంగా ఉండను. అట్లాంటిది కదలకుండా ఇంట్లోనే నన్ను కట్టేసినట్లుగా ఒక నెల వరకు ఉన్నాను కదా. అప్పుడు ఎన్ని ఆలోచనలు అన్ని ఆలోచన, అబ్బా నిజంగా ఒక్క ఈంత నెలకి ఇలా ఉంటున్నాను కదా, ఇంట్లోనే కదలకుండా వాళ్ళకి నరకం ఎంత అనుభవిస్తారో కదా అనిపిస్తుంది నాకే. అంటే నాకు ఎప్పుడు వచ్చింది ఆ యొక్క థాట్, ఎప్పుడు వచ్చింది? ఆ అది అంటే బాధపడితే తప్ప బోధ. అందుకే ఈరోజు మీ పిల్లలను నిజముగా మీరు సరి అయిన విధంగా పెంచారో పెంచలేదని అడగను, కానీ మీ మాట వినకపోయినా, మీ దగ్గర రాకపోయినా బాధ కలుగుతుందా లేదా? కలుగుతుందా లేదా? కలుగుతుంది. కాబట్టి కలుగుతుంది. ఇప్పుడు ఇదే దాన్ని ఒక ఇరవై ఏళ్ళ క్రితం వెళ్ళకండి, ఇరవై ఏళ్ళ క్రితం వెనక్కి అంటే ఇప్పుడు నాకు ఒక యాభై ఉన్నాయి, నేను ఒక ఇరవై ఏళ్ళు అంటే ముప్పై ఏళ్ళ క్రిందకి వెళ్ళాను అనుకో, అప్పుడు ఎటువంటి పరిస్థితి అంటే అప్పుడు ఆలోచించండి, అప్పుడు నేను కూడా మా నాయనకు కొడుకునే, అప్పుడు నేను కూడా నా మా నాయన మాట వినకపోతే వాళ్ళు ఎట్లా, అవునా కదా? అందుకే పిల్లలు పుట్టినప్పుడు అబ్బా పొద్దున ఒక ఆయన అంటాడు, పాప పిల్లడు అక్కడికి కింద పడుతుంటే ఉరికెత్తు ఉరికెత్తు ఒకటే పడతావు అని అంటే ఎందుకంటే ఆ బాధ అనుభవిస్తేనే అండి. కానీ ఈరోజు దేవుడికి కష్టం తెలియాలంటే నీకు కావాల్సింది ఏంటంటే ఆ ఒక్కసారి ఆయన మనసు పెట్టి ఆలోచించు. అదే అందుకే యోబు గారు ఈ మాట చెప్పారు, ఈ మూడు సంగతులు చెప్పాడు మనకు: విచారించు, ధ్యానించు, చివరిగా యోచించు. అంటే అవు కదా, అప్పటికి ఇప్పుడు తేడా కదా, అప్పుడు మేము అట్లా అల్లా చేసి మా నాయన ఎంత ఎంత బాధ పెట్టింటారో. అందుకే ఇప్పుడు పెద్దలు అంటారు, అరే ఇప్పుడు తెలియదురా నీకు, పెద్దలు అంటారు. ఇప్పుడు పెద్దలు ఎందుకంటే వాళ్ళు వెనక్కి పోరు కదా. ఇప్పుడు ఏమంటారు తెలుసా, ఇప్పుడు తెలియదురా నీకు, ఎప్పుడు తెలుస్తుంది, నీకు కూడా గంట కడితే అంతే కదా, నీకు కూడా జంట కడితే అప్పుడు ఆ ఆ జంటకు ఎవరైనా ఒకరు అయితే అప్పుడు మా బాధ ఏంటో అంటే శపిస్తున్నావా అంటాడు. అప్పుడు మళ్ళా ఆ మాట అంటే వీళ్ళు ఏమంటారు, అప్పుడు నన్ను శపిస్తున్నావా అంటారు. అంటే అర్థం చేసుకోరు. ఇప్పుడు కూడా దేవుడి బాధ అదే. అందుకే అర్థం చేసుకోవడానికి మూడు చేయనా, విచారించు, ధ్యానించు, యోచించు. అవునా? అందుకే యిర్మీయా ఏమన్నాడో ఆ మాటను చూపించేసి ముగిచ్చేస్తానండి. ఇక లేఖన భాగంలో ఆరో అధ్యాయం, యిర్మీయా గ్రంథం ఆరో అధ్యాయము పదహారో వచనం.
యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు, మార్గములలో నిలిచి చూడుము, మార్గములను నిలిచి
ఆ ఏంటమ్మా? మార్గములలో నిలిచి చూడుడి.
పురాతన మార్గములను గూర్చి విచారించి మేలు కలుగు మార్గమేది అని అడిగి
ఆ
అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును.
అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును.
ఓకే, ఏమంటాడు ఇక్కడ? ఇక్కడ కూడా ఏం చెప్తాం? విచారించండి. ఏ విచారించాలంట? పురాతన పురాతన మార్గములు అంటే. అందుకే ప్రతిదీ మనం పరిశీలించాలండి. ఇంకా చెప్పాలంటే సూటిగా చెప్పాలంటే ఈరోజు మనం భోంచేస్తున్నాం. ఆ భోంచేసేటప్పుడు మన ఎదుట ఏముంటాయి? మన ఎదుట ఏమేమి ఉంటాయి? పోనీ ఎందుకు అక్కడిక్కడ ఎందుకు మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టడం నాకు కూడా బాగోదు. ఈరోజు ఆదివారం కదా, ఈరోజు అందరి మరి పల్లెల్లో లేక ప్లేట్లు ఏముంటుంది ఈరోజు అందరూ? నేను కూడా తిన్నాను, నేనేం స్పెషల్ కాదు, నేను కూడా తిన్నాను, నో ప్రాబ్లం. అవునా? ఏముంటుంది? అది ఒక్కసారి దాని ఇట్లా పట్టుకొని చూడండి, ఏదది? ఆ ముక్క. ఆ ముక్కను పట్టుకొని ఈ ముక్క నాకు ఎట్లా వచ్చింది, దాన్ని దాని గురించి ఆలోచించండి, మీకు అర్థమైపోతుంది.
అలా గింజను పట్టుకొని ఆలోచించండి. అట్లా అని చెప్పి తింటప్పుడల్లా అది పట్టుకొని ఇది ఎట్లొచ్చింది ఇది ఎట్లొచ్చింది అన్నాడు అనుకోండి, ఇంట్లో ఉన్నటువంటి మీరు తింటప్పుడు మీరు ఏమన్నారు, పక్కన భార్య ఉంటా అనుకోండి, ఏం చేస్తావు నీకు తిక్కబట్టిందా అది పట్టుకొని ఇట్లా చేస్తూ ఉంటారు అన్న. కాబట్టి యోచించంటే దాన్ని పట్టుకొని అది చిన్నదా, ఇది లావు బియ్యమా సన్న బియ్యమా కాదు, దీన్ని ఎలా దేవుడు మనకి ఇచ్చాడు కదా, రావడానికి మనమే ఒక వేసాము, కానీ రెండు రోజులు మూడు రోజులకు మొలకెత్తిందంటే ఎట్లా మొలకెత్తింది? అది విచారణ అంటారండి, అది విచారణ అంటారు. మరి విచ అలా అలా విచారించినప్పుడు అందులో దేవుని శక్తి కనబడుతుంది. ఓహో, దేవుని శక్తి ఇంత ఉందా, దాన్ని ఏమంటారు? ధ్యానము అంటారు. అప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత ఓహో విచారించి ధ్యానం ధ్యానం చేసిన తర్వాత చివరికి నేను తింటున్నా కదా, దేవుడు నాకు ఇచ్చాడు కదా, మరి నేనేం చేయాలి? దాన్ని ఏమంటారు? ఎస్, ఇది పాయింట్. ఇలా ఆలోచించగలిగినప్పుడే దేవుడు అర్థమవుతాడు, దేవుని కష్టం అర్థమవుతుంది, నీవు అర్థమవుతావు, చివరికి మీ తండ్రి మీ తల్లి అందరూ అర్థమవుతారండి. ఇది అర్థం చేసుకోలేనంత కాలము ఎట్లా ఉంటుంది తెలుసా? నేను చెప్పినా, పెద్దయ్య గారు చెప్పినా, లేక ఇంకా గొప్ప గొప్ప వాళ్ళు ఎవరు వచ్చి చెప్పినా ఎట్లా ఉంటుందో తెలుసా? సీసం పోసుకున్న దగ్గర అంగడి డైరెక్ట్ చెప్పాలంటే షోటోన్ దగ్గర పోయి అది ఉంటుంది కదా, మా పెళ్ళినప్పుడు ఉంటుంది కదా, అది వంట దగ్గర గట్టిగా అనుకోడే ఏ రా అంటాడు అంతే. అవునా కదా? అట్లా మన పరిస్థితి అలాగే ఉంటుంది. అందుకే ఇవి మీరు ఆలోచించండి. ఆలోచిస్తే కానీ మీకు అర్థం. మీరు నవ్వాలని చెప్పడం లేదండి. మీ కష్టం అర్థం కావాలంటే ఈ మూడు సంగతులు మీరు ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి పనిలో ఉంటాయండి. అందుకే దేవుడు అక్కడ చెప్పాడు, అక్కడ ఆకాశ వృక్షాల గురించి చెప్పాడు, సముద్ర జలాల గురించి చెప్పాడు, అవునా, భూమి గురించి చెప్పాడు. కాబట్టి ఇవన్నీ చెప్పాడు. ఎందుకంటే వీటన్నిటిలో ఉన్నాయి. నువ్వు చేసే ప్రతి కార్యములో కూడా ఆ విధంగా ఉన్నాయి కాబట్టి వాటి గురించి ఆలోచించు, అవే నీకు బోధిస్తాయి. ఇప్పుడు ఇందాకన్నా గింజ అన్నం లేక అన్నం మెతుకున్నాం, ఆ అన్నం మెతుకు పట్టుకుంటే సరాసరి ఎక్కడ తీసుకొస్తాయి? దేవుని దగ్గర తీసుకెళ్తారు అంతే. కాబట్టి ఆలోచించండి. అందుకే ఈ విషయాలు మనం చాలా జాగ్రత్తగా పరిశీలించవలసి, చాలా జాగ్రత్తగా లిఫ్ట్ చేయను వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం ఆలోచించగలిగితే కానీ మనకు అర్థం కాదని నేను ఎందుకు ఇది మాట చెప్తున్నా అంటే, మీరు దేవుని కష్టం, దేవుని లిఫ్ట్ చేయి, ఆన్ చేయి, వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి దేవుని కష్టము అర్థం కావాలి అంటే మనం ఖచ్చితంగా ఆలోచించాలి, ఖచ్చితంగా విచారించాలి, ఖచ్చితంగా ధ్యానం ఉండాలి. మరి ఉన్నాయా మన జీవితంలో ఈ మూడు ఉన్నాయా? మూడు ఉన్నాయా లేవా అడుగుతున్నా.
విచారిస్తున్నారా? విచారిస్తున్నారా? లేదు. ధ్యానం ఉందా? బైబిల్ ఆదివారం నాడు తెస్తే కొత్తగా ఉంది బైబిల్ కదా, మాదే మాసిపోయింది అన్నటువంటి పరిస్థితి. మరి ఎప్పుడు పెడతారో తీసుకువెళ్ళి గూట్లో పెట్టేస్తారండి, అంతే. పోనీ ఇంకా విచారం లేదు, ధ్యానం లేదు, ఇంకా యోచన ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? రాదు. అందుకే ప్రియమైన దేవుని వాళ్ళారా, ఖచ్చితంగా మీరు విన్న మాటలు, ఇంకోటి మన అదృష్టం ఏంటంటే లైవ్ వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్లో ఉంటాయి కాబట్టి మాటి మాటికి మీరు రిపీట్ చేసుకుంటూ డైలీ వినండి, నో ప్రాబ్లం. చక్కగా మీకు అర్థమైపోతుంది, చక్కగా మీరు గ్రహించగలుగుతారు, దేవుని పిల్లలుగా మారుతారు, దేవుడి కష్టం అర్థమవుతుంది. కాబట్టి ఇవి లేదనుకోండి, మనం కదా పిల్లలతో మొదలు, నేను ఇంత కష్టపడి చేసి కదరా, నా రెక్కలు ముక్కలు చేసుకొని చేసి కదరా, నా కష్టము నా బాధ నీకు అర్థం కాలే కదరా అని ఏడుస్తాం కదా, అట్లాగనే ఉంటుంది పరిస్థితి. అది వద్దనుకుంటే ఖచ్చితంగా మన దేవుని పిల్లలముగా ప్రతి ఇప్పటి నుంచి విచారించాలా, ధ్యానించాలా, అలాగే యోచించాలా. ఈ మూడు మనకు సోపానాలు. ఆ సోపానం అంటే ఆధారం, అవే మన జీవనాధారం అన్నట్టుగా. కాబట్టి ప్రతిరోజు వాక్యం ధ్యానించండి, అలాగే ప్రతిరోజు జరిగే సంఘటనలు కూడా మీరు విచారించండి, అన్ని కూడా చూడండి. అందరూ ప్రతి ఒక్కరు కూడా దేవుని గురించి చెప్తున్నాయి కాబట్టి వీటన్నిటిని బట్టి యోచించి దేవుడు దేవుని కష్టాన్ని ఎరిగి నడుచుకోవాల్సిందిగా వాక్యం ద్వారా సెలవిస్తూ వాక్య భాగాన్ని ముగిస్తున్నానండి.